Hello friends, welcome to A I Sandadi. ఈరోజు ఒక్కసారి నిజంగా మనసు పెట్టి ఆలోచించండి. సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి రాగానే మన పిల్లల కళ్లలో ఎంత ఉత్సాహముంటుందో గమనించారా? రోజంతా వాళ్ల చిన్న ప్రపంచంలో జరిగిన ఎన్నో విషయాలు మనతో పంచుకోవాలని వాళ్ల ఆశగా ఇంటికొస్తారు. అమ్మా, ఇవాళ క్లాస్లో టీచర్ మెచ్చుకున్నారు అనో, నాన్న, నా ఫ్రెండ్ నాతో గొడవ పడ్డాడు అనో. చిన్న చిన్న విషయాలే, కాని వాళ్లకవి చాలా పెద్దవి. వాళ్ల గుండె బరువు దించుకోవడానికి మన దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. కాని మనమేం చేస్తున్నాం? మన ఆఫీస్ పనులు, మన అలసట, చేతిలో ఫోన్, వీటి మధ్యలో పడిపోయి వాళ్లని అన్నోయింగ్లీ దూరం పెడుతున్నాం. ఇప్పుడు కాదు, తర్వాత చెప్పు అని మనమనే ఆ చిన్న మాట వాళ్ల ఉత్సాహం మీద నీళ్లు చల్లినట్టు అవుతుంది. అలా ఒక్కసారి, రెండుసార్లు మెల్లగా వాళ్ళు చెప్పడం మానేస్తారు ఫ్రెండ్స్. అరవరు, గొడవ చేయరు, కాని నిశ్శబ్దంగా తమ ప్రపంచంలోకి తాము వెళ్ళిపోతారు. ఆ మౌనం మనసుకు కొంచెం బాధగా మారుతుంది. ఫ్రెండ్స్, ఒక్కసారి మన చిన్నతనాన్ని గుర్తుచేసుకోండి. మనకప్పుడు స్మార్ట్ఫోన్లు లేవు, కాని వినే మనుషులుండేవారు. మనకు ఏమనిపించినా అమ్మతోనో నాన్నతోనో చెప్పుకునేవాళ్లం. వాళ్ళు మన మాట విన్నారు కాబట్టే ఈరోజు మనం ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉన్నాం. కాని ఇప్పుడు కాలం మారింది. నిజమే, మనకు బాధ్యతలు పెరిగాయి. కాని మన పిల్లలకు ఆ వివరణలు అర్థం కావు కదా. వాళ్లకు ఖరీదైన బొమ్మలు, గిఫ్ట్సు అక్కర్లేదు. వాళ్లకు కావాల్సింది మన టైం, మన స్పర్శ, మన వాయిస్. ఈరోజు నుంచి ఒక చిన్న మార్పు చేసుకుందాం. రోజుకు కేవలం పదిహేను నిమిషాలు ఫోన్ పక్కన పెట్టి వాళ్ల కళ్లలోకి చూస్తూ, చెప్పు డియర్, ఈరోజు ఎలా గడిచింది అని నెమ్మదిగా అడగండి. వాళ్లకు సలహాలు వద్దు, సొల్యూషన్స్ కూడా వద్దు. మా నాన్న వింటున్నారు, మా అమ్మకు నేను ముఖ్యం అనే ఆ ఒక్క ఫీలింగ్ చాలు వాళ్లను జీవితాంతం స్ట్రాంగ్గా ఉంచడానికి. మన చిన్నప్పుడు మనకు దొరికిన ఆ ప్రేమని ఇప్పుడు వడ్డీతో సహా మన పిల్లలకు తిరిగి ఇద్దాం. మీరు వింటున్నారు AI Sandadi, మనస్సుల మాట.